సినిమాలో మెయిన్ రోల్ చేస్తూ అందులోనూ మెగా బ్రదర్ కావడంతో సినీ పరిశ్రమలో నాగబాబుకు మంచి గుర్తింపు ఉంది. నాగబాబు నటుడిగా కూడా మంచి పేరు తెచ్చుకున్నాడు. jabardasth కామెడీ షోతో నాగబాబు ఆడియన్స్కి మరింత దగ్గరయ్యారు. అయితే బుల్లితెరపై కనిపించేవారు డబ్బులు బాగా సంపాదిస్తారనే టాక్ ప్రజల్లో ఉంది. ఇక వెండితెర నుంచి బుల్లితెరపైకి వచ్చిన వారికి భారీగా డబ్బులు ఇస్తుంటారు. మంచి నటుడిగా బాగా బిజీగా ఉన్న నాగబాబు రెండు వేల పదమూడులో Jabardasth comedy show first episode నుంచి జడ్జిగా వ్యవహరిస్తున్నారు. తెలుగు రాష్ట్రాలలో సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న ఈ jabardasth షో యాంకర్స్, జడ్జ్, ఆర్టిస్టుల రెమ్యునరేషన్పై రూమర్స్ వినిపిస్తున్నాయి. కానీ నాగబాబు ఒక ఎపిసోడ్కి లక్ష రూపాయల వరకు తీసుకుంటారని, అంటే వారానికి రెండు లక్షలు, నెలకు ఎనిమిది లక్షలు సంపాదిస్తున్నారని, అలాగే మరో జడ్జ్ సినీ హీరోయిన్ కూడా ఎపిసోడ్కి లక్ష రూపాయలు తీసుకుంటుందట.
అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.